నేను రాకముందు ఒక లెక్క, నేను వచ్చినాక ఒక లెక్క. అది తెలిసిందా మీకు ఈరోజు? కొడుకులారా, 10 ఏళ్ల నుంచి పంది కొక్కుల్లాగా దొరికి దొరికి మాట చేసుకుని నా ఆర్మూరు ప్రజల్ని, ఆర్మూరు నియోజకవర్గ ప్రజల్ని భయం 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 భయం. అరే జీవన్ రెడ్డి కొడుకా, నీకు మళ్ళీ ఈరోజు చెప్తున్నా, 87 గ్రామాల ప్రజల్ని ఎట్లా భయపెట్టావో ఇప్పుడు చూడరా కళ్ళు, ఇప్పుడు చూడరా కళ్ళు. ఒక్కొక్కడు ఒక కొత్త సింహంలాగా ఎదురు చూస్తున్నారా నీ గురించి. ఏ ప్రజలకు వచ్చినా నీకు తగిన శాస్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు నా ప్రజలు. ఇప్పుడే ఒక పాట వచ్చింది, ఆరుమూరులోన కబ్జా చేసిన భూములు కక్కిస్తా కొడుకులారా అని. అరే ఆరి గుండా నా కొడుకులారా, రౌడీ నా కొడుకులారా, ఈరోజు చెప్తున్న అంబేద్కర్ సాక్షిగా ఈ నెల రోజుల టైంలో ఎవరైతే అమాయకుల ఆస్తులు లాక్కున్నారో, ఆడబిడ్డని ఇబ్బంది పెట్టారో, అమాయకులని హింసించారో, ఈ నెల రోజుల లోపల అన్ని తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, కాళ్ళు మొక్కండి, తప్పైందని చెప్పండి, మళ్ళా ఆరుమూర్ల కాళ్ళు రాకండి. ఇక కొడుకులు ఇక్కడ నుంచి చెప్తున్నా, ఈ రోజు నుంచి ముఖ్యంగా ఆర్మూర్ సమాజానికి చెప్తున్నా, నాకు సహకరించలేదు బహిరంగంగా మీరు, అయినా మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నాను. మీ నిశ్శబ్ద విప్లవాలు మీరే నా కోట్లేసి గెలిపించారని నాకు తెలుసు. కానీ ఒక్కసారి ఈ రోజు నుంచి శాంతి కపోతాలు ఎగిరేయండి ఆర్మూరు మీద. వ్యాపారాలందరూ చెప్తున్నా, నాకు లంచాలు ఇవ్వకండి, నాకు కమిషన్లు ఇవ్వకండి, కానీ న్యాయం ధర్మంతో వ్యాపారం చేసుకోండి. ఇంకా ముఖ్యంగా విలేకరుల మిత్రులకు ఏ రోజైతే మార్చ్ 20 రోజు మీకు ఒక్క మాట ఇచ్చాను, ఏమని? మీకు నేను గెలిచిన తర్వాత మీ చేతిలకున్న బేడీలు ఇప్పేస్తానని. ఈరోజు ఈ ఆర్మూరు అడ్డ సాక్షిగా చెప్తున్నా, రాయండి, ధైర్యంగా రాయండి. 5 సంవత్సరాల వరకు మీకు న్యాయం అనిపించింది, ధర్మం అనిపించింది. ఏం రాస్తారో రాసుకోండి, ఎటువంటి బెదిరింపులు ఉండే 5 సంవత్సరాల వరకు. మూడోది ప్రజలకు గమనిక, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, దయచేసి మీ రాజకీయాలు మీరు చేసుకోండి. ఎటువంటి అభ్యంతరం లేదు, ఎటువంటి బెదిరింపులు లేవు. పెట్టండి కాంగ్రెస్ జెండా, పట్టండి టీఆర్ఎస్ జెండా, అడగండి మమ్మల్ని, ఏం తప్పు చేస్తారు అడగండి, నిలదీసి అడగండి. ఇక్కడ నుంచి ఒక్కటే, ప్రజల మీద మా కక్ష లేదు. ప్రజాస్వామ్య స్ఫూర్తిగా మీకు ఇష్టం అనుకున్న పార్టీలు వేశారు, కాంగ్రెస్ కేశారు, టీఆర్ఎస్ కేశారు, బీజేపీ కేశారు. నేను ఒకటే చెప్తున్నా, 87 పల్లెలల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి ప్రగతిల్లాల ఆర్మూరులో. ఎవరైనా సరే మీ ఇష్టమున్న జెండా పట్టండి, కమ్యూనిస్టులు పెడతారా, ఎంఆర్పీ పెడతారా, బిఎస్పీ పెడతారా, ప్రతి జెండా పట్టండి. ఆ జెండలే ఈ ప్రజాస్వామ్యానికి ఆయుష్. ఆ జెండలు వంగిన రోజు ఇట్లాంటి నరరూప రాక్షసులు జీవన్ రెడ్డి గారు లాంటి ఊడతారు. అక్కడ ఎర్రవెల్లిన కేసీఆర్ లాంటి దొర, కవిత లాంటి దొరసాలు ఊడతారు. దొరలని దొరసాలని అణిచి తెలంగాణలో గెలిచాము, నిలిచాము. దయచేసి ఇక ఉన్నదల్లా, అరే ఊరుకొక్కరు ఎగిరి నా కార్యకర్తల మీద. మీరు ఏ ఏ కార్యకర్తకైతే తలకాయలు తీస్తామన్నారో ఇప్పుడు ఏం చేయమంటారా మిమ్మల్ని అందరినీ? ఆడు జీవన్ గారు మన అన్నావు కదా, 30 తారీఖు తర్వాత ఒక లెక్క, 3 తర్వాత ఒక లెక్క. చెప్పురా ఇప్పుడు ఏ లెక్కలు చెప్తారు నా కొడుకులారా? ఏ లెక్కలు చెప్తావురా? ఎందరి ఫోన్లు ఆఫ్ చేస్తావురా? నీ ఫోన్ ఆఫ్ చేసినరా ఈరోజు? నీ ఫోన్, నీ ఫోన్, నీ అక్క ఫోన్, నీ బావ ఫోన్, నీ అన్న ఫోన్, నిన్ను వేసుకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫోన్. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి రుణం 100 జన్మలెత్తిన రుణం తీసుకోలేను. 100 జన్మలు ఒక్కరిని పోరాడాను నా వాళ్ళతోని, పాండవులాగా సైన్యంతో పోరాడాను, కొడుకుల్లాగా కౌరవులాగా బెదిరింపులు బెదిరింపులు. మళ్ళొకటి చెప్తున్నా, పోలీసు మిత్రులకు, రెవెన్యూ మిత్రులకు, నేను నా కంఠంలో శ్వాస ఉండంగా ఒక్క అక్రమ కేసు పెట్టినా ఏ పార్టీ వాడు కాదు, వాళ్ళు ప్రజలు, మీకు జీతాలు ఇచ్చే ప్రజలు, మీకు జీతాలు ఇచ్చే యజమానులు. ఎవరిచ్చాడు మీకు హక్కు? యజమానుల మీద అక్రమ కేసులు పెడతారా? రాజకీయ నాయకులు ఎట్లుంటారో రేపు పోతారు. రాకేష్ రెడ్డి శాశ్వతం. ఎవరు శాశ్వతం? రాజ్యాంగాన్ని గౌరవించండి, పోలీస్ యూనిఫామ్ ని గౌరవించండి. మీకు తెలుసా లేదా, 30 ఏళ్ల కింద పోలీస్ యూనిఫామ్ ని గడగడలాడిన ఈ ప్రాంతంలో మీ భార్య పిల్లలకి భద్రత లేకుండా ఇక్కడ మోర్తాడు పోలీస్ స్టేషన్ వేసేశారు, వేల్పూర్ పోలీస్ స్టేషన్ వేసేశారు, కుద్వాన్పూర్ పోలీస్ స్టేషన్ వేసేశారు. మీ భార్య బిడ్డలంతా గజ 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 గజలాడేరు. మీరా రక్షక భటులు ఈ రోజు అమాయకుల మీద అక్రమ కేసులు పెడతారా? అడిగేవాడు లేదా? వచ్చాను ఈ రోజు తెలంగాణ హోంమంత్రి, భారతదేశ హోంమంత్రి రండి, జాగ్రత్త. ఇక్కడ నుంచి అక్రమ కేసులు పెడితే చట్టాన్ని గౌరవించే చేతులు రాళ్ళు పట్టుకుంటాయి. అది మంచిది కాదు చట్టానికి. చట్టం ఉన్నవాడి చుట్టం కాకూడదు. ఉన్నవాడి చుట్టం అయితే మళ్ళా కళాలే కన్నులై వస్తాయి, మళ్ళా కన్నులు. ఏమనుకుంటున్నారు ప్రజాస్వామ్యం అంటే? నీ అబ్బ సోమ, కోట్లాది మంది త్యాగాలు చేస్తే ప్రాణాలు ఇస్తే వచ్చిన స్వాతంత్రం. మంగల్ పాండే 1857లో మొదటి గుండు వెళ్తే 1900 ఏమనుకుంటున్నారు? జీవన్ గారి గురించి వచ్చింది అనుకుంటున్నారా? ఆడి తమ్ముడు టీకా గారి గురించి వచ్చింది అనుకుంటున్నారా? దయచేసి నేను చెప్తున్నాను, ఇక్కడ నుంచి మీరు కూడా, ఇక్కడ కూడా చెప్తున్నాను, ఇక్కడ 5 ఆర్మూర్ల నెల రోజుల టైము, నెల రోజుల టైము. ఒకటి కొడుకులారా, అందరికి చెప్తున్నా, ఆర్మూర్ ప్రాంతం క్లీన్ క్లీన్ ఆర్మూర్ కావాలి 1 మంత్ లోపల. గంజాయి అమ్మిన కొడుకులకు రేపటి నుంచి ఈ సందర్భంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు, పోలీస్ డిపార్ట్మెంట్ కు చెప్తున్నా, మీకు తెలియకుండా ఏది జరగదు, మీకు తెలియకుండా ఏది జరగదు. కానీ ఇన్ని రోజులు మీకు ప్రలోభాలు ఉండొచ్చు, మీ పరిస్థితిని అర్థం చేసుకుంటున్నా. నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. రేపటి నుంచి excise department, revenue department, police department ధర్మాన్ని 4 పాదాల నడపలేరు.
ఒక్కటి రౌడీలు ఉండకూడదు. రౌడీలు పోలీస్ స్టేషన్లో కూర్చుంటారా? ఎవర్రా మీకు చెప్పింది? రౌడీలు కాలు మీద కాలేసిన పోలీస్ స్టేషన్లో కూర్చుంటారా? దొంగలు కబ్జాకోర్లు ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుంటారా? భూములు కబ్జా చేసేవాడు రెవెన్యూ ఆఫీస్ ఎట్లా అడుగు పెట్టిండు? గంజాయి అమ్మేటోడు ఎమ్మెల్యే వెనుక ఎట్లా తిరిగిండు తెలియదా మీకు? ఈ రోజు నుంచి ఎవరెవరైతే రౌడీ నా కొడుకులు, గుండా నా కొడుకులు ఆర్మూర్లో ఉన్నారా, కష్టం కష్టం. ఏ చట్టం పని చేయకపోతే నా చట్టం పనిచేస్తుంది. ఒక్కసారి చెప్తున్నానండి, రేపటి నుంచి దయచేసి ఈ ఆర్మూర్లో ఒక స్పెషల్ సెల్ పెడతాను. ఎవడన్నా గంజాయి అమ్మాడు ఎందుకు రా వేలాది మంది యువకులు చచ్చిపోతున్నారు. రాత్రి 12 గంటలకు ఆర్మూర్ రోడ్లలో తిరుగునరా, వందలాది మంది యువకులు గంజాయి మత్తులో తిరుగుతున్నారా. ఆ పాపం మనల్ని వదలది. 80 ఏళ్ళోడు దత్తే ఒక లెక్క, 20 ఏళ్ళోడు దత్తే ఒక పాపం రా, పాపం రా, పాపం రా. కాబట్టి చెప్తున్నా, ఎక్సైజ్ కావచ్చు, ఇంకా అవసరమైతే ఈ రోజు హోంమంత్రితో మాట్లాడుతాను, రేపు ఎల్లుండి తెలంగాణ హోంమంత్రి, అవసరమైతే ముఖ్యమంత్రిని అంబేద్కర్ గారి దగ్గరికి తీసుకొస్తాను, ముఖ్యమంత్రిని తీసుకొస్తా. ఎవరు ముఖ్యమంత్రి? నేను ఎమ్మెల్యేనే, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేనే, ఈక్వల్ రైట్స్. కాబట్టి ఒకటి చెప్తున్నా, ప్రభుత్వాధినేతలకు కూడా చెప్తున్నా, గెలిచిన ఎక్కువనో తక్కువనో ఒకరోజు ప్రభుత్వం మీది, మళ్ళొచ్చే ప్రభుత్వం మాది. కానీ దయచేసి ప్రజలు, తెలంగాణ ప్రజలు, ఆర్మూరు కావచ్చు, కొడంగల్ కావచ్చు, గజ్వేల్ కావచ్చు, ఒకటే ఒకటే ఒకటే, మీకు తీసుకెళ్లే నిధులు నాకు కావాలి. నా ఆర్మూరు ప్రజల బడ్జెట్, ఆర్మూరు ప్రజలు తెచ్చిన అప్పు నయా పైసకెళ్ళి వసూలు చేసుకొని తీసుకురాకపోతే తెలంగాణ అసెంబ్లీ గడగడ గడగడలాడాలి. తెలంగాణ అసెంబ్లీ మీ బిడ్డ మీ హక్కుల గురించి పోరాడతాడు. అవసరమైతే గవర్నర్ దగ్గరికి వెళ్తాను, అవసరమైతే రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్తాను. కానీ నా హక్కులు, నా ఆర్మూరు ప్రజల బడ్జెట్, నిధులు తీసుకొచ్చి ఈ ఆర్మూర్ని ఒక్క అన్ని మౌలిక వసతులు గల ఆర్మూర్ మోడల్ తెలంగాణ, ధర్మానికి న్యాయానికి ఆర్మూర్. బీజేపీ అంటే ఆర్మూర్, ఆర్మూర్ అంటే బీజేపీ. ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు అఖండ జ్యోతి వెలిగిస్తున్నాను ఆర్మూర్లో. ఆ రోజు చెప్పాను, తెలంగాణ ఉన్నంత వరకు బీజేపీ ఆర్మూర్లో ఉంటుంది. ఇంకా దాని ఆపడం ఎవరితరం కాదు.
వేలాది ఈ రోజు ఎంతమంది? 72,000 మంది ఆ అఖండ జ్యోతిని వెలిగించారు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తాం. 4 కోట్ల కొవ్వొత్తులు వెలిగిస్తాం ఈ తెలంగాణలో. అది ఆ తెలంగాణ అసెంబ్లీ మీద కాషాయ జెండా ఎగిరే వరకు నిద్రపోను, నిద్రపోను. ఒక్కసారి దయచేసి ప్రజలు కూడా నేర్చుకోండి. భయపడితే బానిసత్వంలోకి పోతారు. భయపడకండి. మళ్ళా జీవనరెడ్డి గారు పోతే ఆడు కొడుకు పుడతాడు, ఆడు తమ్ముడు పుడతాడు. ఎక్కడ వాళ్ళ అక్కడ నిలదీయండి. ఏ రోజైతే ఛత్రపతి శివాజీ పాలన చేశానో అదే మాట మీద ఉంటాను. ఏ రోజు ఒక్క రూపాయి అవినీతి ముట్టను. అవినీతి ముట్టిన రోజు, అవినీతి డబ్బు చేసిన రోజు ఇందులో పానం ఉండదని చెప్పాను. ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను. స్వచ్ఛంగా ప్రశాంతంగా బతకండి. నిన్న నుంచి 3000 కాళ్ళు ఏడుస్తున్నారు. అన్నా నరకాసురుని చంపవన్నా, నరకాసురుని చంపవన్నా, నరకాసురుడు. ఈ రోజు నేను గెలిచానని ఆనందం కన్నా నా ప్రజల కళ్ళల్లో చూసే ధైర్యం ఇది నేను కోరుకున్నది. 87 పల్లెలు ఇది వ్యాప్తించింది. మెట్పల్లికి వెళ్ళి వస్తున్నారు, రెంజర్లకి వెళ్ళి బాన్సువాడకి వెళ్ళి వస్తున్నారు. అన్న ఈ స్ఫూర్తిని తెలంగాణ వ్యాప్తంగా రగిలించాను. నాకున్నారు సీనియర్ నాయకులు, మా రాష్ట్ర నాయకత్వము, నరేంద్ర మోడీ గారి నాయకత్వము, అమిత్ షా గారి నాయకత్వము, భారత మాత లాంటి ఒక తల్లి స్ఫూర్తిని తెలంగాణలో ఒక వచ్చే ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు కూడా సహకరించండి. మీరు ఎటువంటి తప్పుడు పనులు చేయకండి, చట్టానికి పని చెప్పకండి, ధర్మంగా బతకండి, న్యాయంగా బతకండి, కష్టపడి సంపాదించండి. ఏం కాదు, కన్నీళ్లు కొన్ని రోజులే, కష్టాలు కొన్ని రోజులే. కష్టాలు కన్నీళ్ళ తర్వాత వచ్చేది ఆనంద బాష్పాలు. అదే రాకేష్ రెడ్డి. కాబట్టి దయచేసి తాత్కాలికంగా ఈ రోజు వచ్చే కష్టాలకు ఇబ్బంది పడకండి. ప్రతి చీకటికి ఒక వెలుతురు ఉంటుంది, ప్రతి అమావాస్యకు ఒక పౌర్ణమి ఉంటుంది, ప్రతి రాత్రికి ఒక సూర్యోదయం ఉంటుంది, ప్రతి మనిషికి తనదన ఒక రోజు వస్తుంది. కాబట్టి దయచేసి పేదవాళ్ళని బతకనీయండి. పేదవాళ్ళు లేకపోతే ఆ పాపం మనదే. తరతరాలుగా గుడిసెలలో ఉంటున్నారు, తరతరాలుగా అన్నం కావాలంటున్నారు. 2 అంతస్తుల వాడు 3 అంతస్తులు కావాలంటున్నాడు. కాదు కాదు, ఫస్ట్ గుడిసెల ఉన్నవాడిని వర్షంకు తడుస్తున్నాడు, ఎండ కెండుతున్నాడు, చలికి వణుకుతున్నాడు. వాడికి ఒక రూమ్ కట్టిద్దాము. 2 పూటలు తిన్నవాడు 3 పూటలకు ఆరాటపడుతున్నాడు. ఒక్క పూట తినండి, తేలికలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళకు ముందు ఒక్క పూట అన్నం పెట్టనివ్వండి. ఈ మాట నేను ఎందుకంటే దయచేసి ఈరోజు మీ శాసనసభ్యుడిగా మీకు చేతులు ఎత్తి అడుగుతున్నాను, నన్ను వీళ్లకు ప్రాధాన్యత క్రమంలో ముందు పేదవాళ్ళని సరి చేయనివ్వండి, వాళ్ళకి న్యాయం చేయనివ్వండి. తర్వాత ఏదైనా మిగిలితే మూడో పూట పెడతాను. ముందు వాళ్ళు కడుపు నిండా తినని, కడుపు నిండా కంటి నిండా నిద్రపోని, ఈ మంచిది కాదు సమాజానికి. దయచేసి ఈ రోజు నుంచి అందరం ప్రశాంతంగా ఉందాం, మంచిగా వ్యాపారాలు చేసుకోండి. ఏం లేదు, మనకేం భయం లేదు. అటు ఇటు లేదా శ్రీరెడ్డి దగ్గరకు పోయి శ్రీరెడ్డి దగ్గరకు పోయి మనకేం పని లేదు. కాబట్టి దయచేసి మనం ఇక్కడ నుంచి మీకున్న ఏమైనా పాత చిట్టాలు చాలా మంది తీసుకొచ్చారు. వారి జీవన్ గారు కావచ్చు, వారి తమ్ముడు చేసిన కబ్జాలు, వాళ్ళ సహచరులు అసిస్టెంట్ చేసిన కబ్జాలు అన్ని లెటర్లు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏమన్నా ఉంటే అవన్నీ తీసుకురండి. అన్నిటికీ న్యాయపరంగా మీకు తగిన మీ న్యాయం కలుగజేస్తాను. మూడోది, ఈరోజు లాస్ట్ జీవన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ఈ 90 రోజుల లోపల న్యాయ వ్యవస్థ ఇచ్చే టైం లోపల 50 కోట్ల రూపాయలు జీవన్ రెడ్డి షాపింగ్ మాల్ మర్యాదగా కట్టకపోతే 40 కోట్లు నీ భార్య ఎలక్షన్ అప్పుడు చెప్పినట్టు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కట్టండి. 8 కోట్లు ఆర్టీసీ లీజు కట్టండి. 2 కోట్ల పైచీలకు పవర్ బిల్లు కట్టండి, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టండి. లేకపోతే భారత న్యాయ వ్యవస్థలో ఉన్న 3 నెలల టైం ఇస్తున్నాను. ట్రాన్స్కో అధికారులకు కూడా చెప్తున్నాను, 3 నెలల్లో ఒక్క రూపాయి బకాయి ఉన్నా షాపింగ్ మాల్ ఆర్మూర్లో ఒక్కడు కూడా పవర్ బిల్ కట్టాడు, ఒక్కడు కూడా పవర్ బిల్ కట్టాడు. మాకెక్కడ వారికి మాకు లేని అన్యాయం వారికి ఎక్కడికి వస్తుంది? మాకు లేని చట్టం వారికి ఎక్కడికి వచ్చింది? వారి గురించి రాశారా ట్రాన్స్కో రోజులో? ఆ సన్నగారి జీవన్ రెడ్డి అలియాస్ పాండు, పాండుకు చట్టాలు రాశారా? ఒక్కడే చెప్తున్నా, రాకేష్ రెడ్డికైనా ఒకటే చట్టం, రాజేందర్ రెడ్డి మామిడి పిల్లైనా ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే ధర్మం. దయచేసి అధికారులందరికీ చెప్తున్న, ప్రభుత్వం గారు మీరంటే చాలా గౌరవం. భారత రాజ్యాంగ వ్యవస్థ మీకు ఆ గౌరవం ఇచ్చింది. నేను మీకు చేతులెత్తి మొక్కుతున్నా, పేదవాడిని పట్టించుకోండి.
సినిమా స్టార్ ప్రభాస్ కు 500 కోట్ల ల్యాండ్ ఖానామెట్ల ఎట్లా క్లియర్ అవుతుంది? మన అమలాపురంలో గంగాకు అరెకరం ఎందుకు క్లియర్ కాదు? ఇది నేను అడుగుతున్నా. మీరు కూడా ప్రజల పక్షాన, పేదల పక్షాన నిలవండి, ధర్మం నిలబెట్టండి. మీకు ఏదొచ్చినా నేనుంటా. మీకు పై అధికారులు ఎవరైనా మంత్రులు వస్తే నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరిస్తాను. కానీ పేదోడిని పట్టించుకోండి, ధర్మాన్ని కాపాడండి. ఈ 3 నెలల లోపల, ఈ 3 నెలల లోపల compulsory Transco, property tax, RTC అధికారులు కూడా చెప్తున్నా, దయచేసి మేము బస్సు ఎక్కితే టికెట్ కొనకపోతే నిమిషం ఆగరు. ఇదే న్యాయం. ఒక నిమిషం ఆగుతారు బస్సు? మరి ఎన్ని రోజులు తాగుతున్నారు? కాబట్టి 3 నెలల లోపల వసూలు చేస్తారా, సీజ్ చేస్తారా? నన్ను తీసుకోమంటారా చట్టాన్ని చేతిలో, నా ప్రజలను తీసుకోమంటారా చట్టాన్ని చేతిలో? చివరిగా మొత్తానికి ఈ ఆర్మూరు ప్రజలు ప్రతి ఒక్కరు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా గురించి అహర్నిశలు పనిచేసి రాత్రి పగలు కష్టపడి ఒక బ్రహ్మాండమైన మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ పాదాలు నమస్కారం చేస్తున్నాను.
భారత్ మాతా కీ.
నేను బతుకున్నంత వరకు తీర్చుకోలేనిది. దయచేసి నన్ను ఒక్కసారి మళ్ళొక్కసారి ఈ నా చేసే మంచి పనులకు ఆశీర్వదించండి. బోలో భారత్ మాతాకి.
జై శ్రీరామ్.